అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో తెలంగాణలో ఎస్సీల వర్గీకరణ అమలుకు ఏకసభ్య కమిషన్ను నియమించి వర్గీకరణకు సానుకూల నివేదికను సీఎం రేవంత్ రెడ్డి తెప్పించుకుని ఈ నెల నాలుగున జరిగిన ప్రత్యేక అసెంబ్లీ సమావేశంలో ఆమోదం పొందిన సందర్భంగా పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో శుక్రవారం రోజున సంబరాలు జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి, స్థానిక పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకి కృతజ్ఞతలు తెలుపుతూ పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎస్సీ మాదిగ ఉపకులాలు, పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ మాదిగ ఉపకులాల ఆధ్వర్యంలో భారీ ఊరేగింపు నిర్వహించారు. పెద్దపల్లి స్థానిక జెండా చౌరస్తా నుండి కమాన్ మీదుగా బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు డప్పు చప్పులతో ర్యాలీ కొనసాగింది. అనంతరం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాదిగల ఉద్యమ నేత, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ సీఎం శ్రీ రేవంత్ రెడ్డికి ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ వర్గీకరణకు సంబంధించి వెంటనే గెజిట్ పబ్లిష్ చేయాలని మాదిగ సంఘాల నాయకులు ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మాదిగ ఉప కులాలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ నుండి మరో రెండు శాతం పెంచాలని కోరారు. వర్గీకరణ ఉద్యమంలో అమరులైన ఉద్యమకారులకు నివాళులు అర్పించారు.